Karimnagar Dadaji homeo and ayurvedic care centre లో పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా, పిలోనాయిడ్ల సైనస్ కు క్షారసూత్ర చికిత్స ద్వారా శాశ్వత పరిష్కారం. Nine three nine two zero zero two eight two nine. తెలంగాణలో ప్రకంపనలు సృష్టించిన కవిత లేఖ ఎపిసోడ్ కు ఎండ్ కార్డ్ పడింది. బాపు మీరు ఫెయిల్ అయ్యారంటూ ఎల్కతుర్తి సభనుద్దేశించి కేసీఆర్ కు కవిత రాసిన లేఖతో బీఆర్ఎస్ లో కలవరం మొదలైంది. నిజంగానే కేసీఆర్ కు కవిత లేఖ రాశారా, కావాలనే ప్రచారం జరుగుతుందా అంటూ రకరకాల ఊహాగానాలకు కవిత చెక్ పెట్టారు. ఆ లేఖ రాసింది తనేనంటూ చెప్పుకొచ్చిన ఆమె లేఖ లీక్ వెనుక కొందరు కోవట్లున్నారంటూ కీలక స్టేట్మెంట్ ఇచ్చేశారు. దీంతో పార్టీలో ఉన్న కోవర్టులు ఎవరు అనేది ఇప్పుడు ప్రశ్నగా మారింది. అమెరికా ప్రయాణం ముగించుకుని శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకున్న ఎమ్మెల్సీ కవితకు అభిమానులు, పార్టీ కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన లేఖ వ్యవహారంపై కవిత స్పందించారు. ఎల్కతుర్తి సభ తర్వాత రెండు వారాల క్రితం పార్టీ అధినేత కేసీఆర్ కు లేఖ రాశానని, కానీ అంతర్గతంగా రాసిన లేఖ ఎలా బయటకొచ్చిందో అర్థం కావడం లేదన్నారు. కేసీఆర్ కుమార్తెనైన తాను రాసిన లేఖ లీక్ అయిందంటే దీన్ని బట్టి పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చని అన్నారు. తన పరిస్థితి ఇలా ఉంటే మిగిలిన వారి పరిస్థితి ఏంటి? తన లేఖ లీక్ వెనుక ఎవరో ఉండి ఉండొచ్చని ఆలోచించుకోవాలని అన్నారు. పార్టీలో కోవర్టులున్నారని కేసీఆర్ దేవుడు, కానీ ఆయన చుట్టూ దెయ్యాలున్నారని ఆరోపించారు. అయితే కవిత చేసిన ఈ వ్యాఖ్యలు పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి.
రెండు వారాల క్రితం నేను గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారికి ఒక లేఖ రాయడం జరిగింది. నేను ఈ విధంగా కేసీఆర్ గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడున్నా కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది. అయితే ఈసారి నేను మొన్ననే చెప్పున్నాను, కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని. నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా కేసీఆర్ గారికి రాసినటువంటి ఉత్తరం బహిర్గతం కావడం అన్నది, ఇది మరి ఏం జరుగుతుందో అన్నది పార్టీలో ఉన్నటువంటి మనందరం, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. కేసీఆర్ గారు దేవుడు, కేసీఆర్ గారు దేవుడు, కానీ కేసీఆర్ గారి చుట్టూ కొన్ని దయ్యాలున్నాయి, వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతున్నది.
ఇక మరోపక్క అంతర్గతంగా రాసిన లేఖ ఎలా బయటకొచ్చిందో అర్థం కావటం లేదని కవిత ఆగ్రహం వ్యక్తం చేశారు. లేఖ లీక్ వెనుక కుట్ర ఉందని అనుమానం వ్యక్తం చేశారు. కవిత చేసిన ఈ ఆరోపణలతో అనేక అంశాలు తెరపైకొస్తున్నాయి. అసలు కవిత లేఖను నేరుగా కేసీఆర్కి ఇచ్చారా, లేక ఎవరితోనైనా పంపారా అన్న ప్రశ్న ప్రధానంగా తెరపైకొస్తుంది. అంతేకాదు, రాసిన లేఖ కేసీఆర్ కు చేరినప్పటికీ బయటకి లీక్ చేసిందెవరు, చేయాల్సిన అవసరం ఏం వచ్చిందన్న చర్చ పార్టీలో జరుగుతోంది. ఇప్పుడు పార్టీ అధినేతకు సొంత కుమార్తె కవిత అంతర్గతంగా రాసిన లేఖ బయటకి రావటం అంటే చిన్న విషయం ఏం కాదు. ఇదే అనుమానాన్ని కవిత కూడా వ్యక్తం చేశారు. తనకే ఇలాంటి పరిస్థితి ఉంటే మిగిలిన వారి పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయని ముందుగానే చెప్పానని, అందులో భాగంగానే ఇదంతా జరిగిందని వ్యాఖ్యానించారు కవిత.
దీంతో పాటు సొంత పార్టీలోని నేతలే కుట్రలు చేస్తున్నారని కవిత మాటలు సంచలనంగా మారాయి. కవిత ఆరోపిస్తున్నట్లు కేసీఆర్ చుట్టూ ఉన్న దెయ్యాలెవ్వరు? ఇదిగో ఇప్పుడు ఇదే తెలంగాణలో అతిపెద్ద ప్రశ్నగా మారింది.
నేను రాసినటువంటి లేఖ చాలా అంతర్గతంగా పార్టీలో మా నాయకుడికి రాసినటువంటిది, అటువంటిది బహిర్గతమైందంటే మరి దాని వెనుక ఉన్నది ఎవరన్నటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం. అంతరంగికంగా నేను రాసినటువంటి లేఖనే బయటికి వచ్చిందంటే మరి ఇతర సామాన్యుల సంగతి, ఇతరుల పరిస్థితి ఏంటి పార్టీలో అన్నది ఇవాళ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది.
మొత్తానికి కవిత మాటలను బట్టి చూస్తే కవితపై నిజంగానే సొంత పార్టీ నేతలు కుట్ర చేశారా అనే అనుమానం కలుగుతోంది. కవిత ఆరోపిస్తున్నట్లు కేసీఆర్ చుట్టూ ఉన్న దెయ్యాలెవరు? లేఖను బయటపెట్టిన కోవర్టులెవరు? కవితను టార్గెట్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందనే ప్రశ్నలు తెరపైకొస్తున్నాయి. కవిత వ్యాఖ్యల నేపథ్యంలో గులాబీ బాస్ కేసీఆర్ రియాక్షన్ ఎలా ఉండబోతుంది అనేది కూడా ఉత్కంఠను రేపుతోంది. ఏదేమైనా బీఆర్ఎస్ లో అంతర్గత గొడవలు జరుగుతున్నాయనేది క్లియర్గా కనిపిస్తోంది.